Secunderabad Congress incharge Adam సంతోష్తో కలిసి మెట్టుగూడ రైల్వే మెకానికల్ వర్క్షాప్ వద్ద South Central Railway Employees Sangh కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. రైల్వే యూనియన్ నేతలు, కార్మికులతో సమస్యలు మంత్రి అడిగి తెలుసుకున్నారు. డిసెంబర్ 5వ తేదీన జరిగే సౌత్ సెంట్రల్ రైల్వే ఎన్నికల్లో రాఘవయ్య ప్యానెల్ రైల్ ఇంజన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
South Central Railway Employees Sangh ఎన్నికల్లో ఎం రాఘవయ్య గారి ప్యానల్ రైలు ఇంజన్ గుర్తుకు ఓటేసి గెలిపించమని కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరి సంక్షేమం కొరకు ప్రభుత్వం కష్టపడుతుంది. ముఖ్యంగా సికింద్రాబాద్ సంబంధించినటువంటి ఈ జోన్లో ఉన్న రైల్వేకు సంబంధించిన అన్ని వర్గాల సంక్షేమం కొరకు పాటుపడే విధంగా తెలంగాణ ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది. నేను hyderabad ఇన్ఛార్జ్ మంత్రిగా ఇక్కడ మిగతా సికింద్రాబాద్ రైల్వే ఈ ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బలపరచండి ఎం రాఘవయ్య గారిని. తప్పకుండా నేను మీకు తోడుగా ఉండి, మీకు అండగా ఉండి, మీ సమస్యల పరిష్కారానికి అన్ని రకాలుగా అండగా ఉంటానని మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, మిత్రుడు ఆడెం సంతోష్ గారు ఈ యొక్క రీజన్కు సంబంధించిన నాయకత్వం మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు సికింద్రాబాద్ పార్టీ అభ్యర్థిగా ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నారు. వారందరూ కూడా మీరంతా కలిసి ఈ ఎన్నికల్లో ఎం రాఘవయ్య గారి ఇంజన్ గుర్తు కోటేసి గెలిపించమని కోరుతాను.
kcr 10 ఏళ్ల పాలనలో నిరుద్యోగులను నిర్లక్ష్యంగా, అవమానకరంగా చూశారని టీపీసీసీ అధికార ప్రతినిధి చినగారి దయాకర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కాకముందు 50,000 ఉద్యోగాలు భర్తీ చేసిందన్నారు. 12 ఏళ్ల తర్వాత గ్రూప్ 1 పరీక్ష నిర్వహించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనన్నారు. డిసెంబర్ 21న ఏడాది ప్రజాపాలనకు నిరుద్యోగులతో కృతజ్ఞతా బహిరంగ సభ జరపనుందన్నారు.
10 ఏళ్ల కాలంలో తెలంగాణ మొత్తం విధ్వంసం అయిపోయి ఒకవైపు నిరుద్యోగుల్ని నిర్లక్ష్యం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకొని, అన్ని సకల జనులు అందరూ కోరుకొని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 11 నెలల్లోనే తెలంగాణలో ఒక అద్భుతమైన పథకాలు కావచ్చు, ఇవాళ విద్య, వైద్యం తెలంగాణలో ప్రధానంగా పట్టిపీడిస్తున్నటువంటి సమస్య ఏదైనా ఉందంటే అది నిరుద్యోగ సమస్య. నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం ఇవాళ దాదాపు ఏడాది పూర్తి కాకముందే 50,000 ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాపాలనది. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ తెలంగాణలో చదువుకున్న చదువుకు ఉపాధి దొరకాలే అనే విధంగా ప్రభుత్వం ఆలోచన చేసి తెలంగాణలో ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. నేను అంటున్నాను, 10 ఏళ్ల క్రమంలో ఒక నవంబర్ 14న చిల్డ్రన్ దినోత్సవం సందర్భంగా ఒక పిల్లల్లో కూడా
తెలంగాణలో నికృష్టమైన రాజకీయ క్రీడకు ktr తెర తీశారని టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం అన్నారు. ktr తీరు దొంగే దొంగ అన్నట్లు ఉందన్నారు. వచ్చే 4 ఏళ్లలో ప్రతి నెల ఒక్కో స్కామ్ బయటికి వస్తుందన్నారు. రైతులకు బేడీలు వేసిన చరిత్ర బీఆర్ఎస్దేనని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కేటీఆర్ను నమ్మడం లేదన్నారు.
ktr అనేక ఛానల్స్లో అనేక వేదికల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఎలా ఉందంటే దొంగే దొంగ నడిచినట్టు, ఒక విషనాగు తన పిల్లలు తనే తిన్నట్టు. ఏ రోజు కూడా గత 10 సంవత్సరాల పాలనలో ప్రజాస్వామ్య పోకడలు కానీ రైతుల పట్ల ప్రేమ కానీ చూపించిన ktr ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. ఈ చిన్నదొర బయటకు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అవన్నీ నమ్మశక్యంగా ఉన్నాయా మిత్రులారా? గత 10 సంవత్సరాలుగా మీ పరిపాలనలో అవినీతి కంపు. నిన్న మాట్లాడుతున్నాడు, 11 నెలల నుంచి కాళేశ్వరం అన్నారు, విద్యుత్ అన్నారు, ఈ కార్స్ అన్నారు, ఫోన్ టాపింగ్ అన్నారు. అవును అన్నాం, నిజమే. మీరు గత 10 సంవత్సరాల కాలంలో మీరు చేసిన అవినీతి మా ముఖ్యమంత్రి గారు బయటకు తీస్తే.
లగచర్లలో వికారాబాద్ కలెక్టర్పై దాడి జరిగాక బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసి కాంగ్రెస్ వాళ్ళని వదిలేశారని మాజీ మంత్రి ktr అన్నారు. సంగారెడ్డి జైలులో లగచర్ల రైతులను బీఆర్ఎస్ పార్టీ నేతల బృందం ములాఖాత్ కోసం వెళ్ళింది. ఈ సందర్భంగా కేటీఆర్కు ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ శ్రేణులు. జైలులో ఉన్న వారిని థర్డ్ డిగ్రీ పెట్టి చిత్రహింసలు పెడుతున్నారని ktr తెలిపారు. మెజిస్ట్రేట్ ముందు ఈ విషయం చెబితే ఇంటి వాళ్ళని కొడతామని బెదిరించారన్నారు. కొడంగల్ ఎస్ఐ, సిఐ, వందల మంది పోలీసులు, ప్రైవేట్ వ్యక్తులు బూతులు మాట్లాడుతూ దాడి చేశారన్నారు. సీఎం రేవంత్ పదవి ఐదేళ్లే, మీ ఢిల్లీ వాళ్ళకి కోపం వస్తే రేపో మాపో పదవి పోతుంది అంటూ వ్యాఖ్యలు చేశారు.
అంటే వాళ్ళు మరలబడ్డారు. వాళ్ళు మరలబడితే 9 నెలలు వాళ్ళు పోరాటం చేసినా ఎవడూ పట్టించుకోకపోతే అధికారులు వస్తే వాళ్ళు నిరసన చెప్పినారు. నిరసన చెప్తే అందులో చాలా దుర్మార్గమైన పరిస్థితి. వాళ్ళ మేము ఇక్కడ ఉన్న 16 మందిని కలిసినాం. వాళ్ళల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు.
ఒక పంచాయత్ సెక్రటరీ సోదరుడు పేరు రాఘవేంద్ర యాదవ్. ఆ తమ్ముడు చెప్తున్నాడు, అన్నా నేను ఈ మరి వీళ్ళు ఎట్లా పనిచేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ప్రభుత్వమే చెప్పిన కులగణన అనే కార్యక్రమంలో దినమంతా పాల్గొన్నా, వచ్చి ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ లేను కూడా లేను. సాయంత్రం మొత్తం వేరే మండలంలో పాల్గొని నేను ఇంటికి వస్తే సాయంత్రం నన్ను వచ్చి నన్ను గుంజుకపోయినారని చెప్తా ఉన్నాడు. ఇంకొక తమ్ముడు ఇంకా దారుణం అదైతే, అసలు ఆయనకు సంబంధము లేదు, ఆయన ఎక్కడో వనపర్తిలో ఐటీఐ చదువుకుంటున్నాడు. ఆ పిల్లోడు ఒక గిరిజన పిల్లగాడు. ఆయన బస్సు ఎక్కి వనపర్తిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా ఇంటోళ్ళు ఎట్లున్నారో అని చెప్పి సాయంత్రానికి చేరుకున్నాడు. సంఘటన అంతా అయిపోయిన తర్వాత ఆయనను పట్టుకపోయి ఈరోజు జైల్లో తీసుకొచ్చి పెట్టినారు. మేము అడిగినాం ఏం జరిగింది అని. ఏం జరిగింది అంటే వాళ్ళు చెప్పేది ఒకటే, అన్నా మొత్తం 60-70 మందిని మొదలు అరెస్ట్ చేసినారు, 2 డీసీఎంలలో ఎక్కించుకొని తీసుకొని పోయినారు. మా దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆయన పేరు శేఖరు, ఆయన అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా పోతున్నాయి. వాళ్ళ పేర్లు కూడా చెప్పినారు మాకు, రమేషు, ఇంకా 4 పేర్లు చెప్పినారు ఒకసారి ఆ పేర్లు, నర్సింహులు, రమేషు.
నియంత పాలనకు చరమగీతం పాడి ప్రజాస్వామ్య పాలన కావాలని ప్రజలే కాంగ్రెస్ను గెలిపించారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. కానీ అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఉద్ధరించిందని ఆయన ప్రశ్నించారు. 11 నెలలుగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శించారు. hyderabad కాచిగూడలో తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. కాంట్రాక్టర్ల జేబులు నింపేందుకు ప్రభుత్వం దగ్గర నిధులు ఉంటాయి, కానీ విద్యార్థుల భవిష్యత్తు కోసం నిధులు లేకపోవడం సిగ్గుచేటు అని అన్నారు.
విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల మీద పెండింగ్లో ఫీజు బకాయిలు తక్షణమే చెల్లించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్, ఎంఆర్ఓ, ఆర్డీఓ ముట్టడి కృష్ణన్న గారి నేతృత్వంలో మరి చేయనున్నాం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందుకు ఏం చెప్పింది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రాథమిక పాఠశాల నుంచి మొదలు పెట్టుకుంటే యూనివర్సిటీ విద్యార్థుల వరకు అన్ని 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 రంగాలలో నిర్వీర్యమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో 20,000 స్కాలర్షిప్ ఇస్తా ఉన్నారు. మరి కర్ణాటకలో 15,000 స్కాలర్షిప్ ఇస్తున్నారు. కానీ ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న తెలంగాణలో 5,500 స్కాలర్షిప్ ఇస్తున్నారు. అది కూడా పెండింగ్లో పెట్టి.
ముఖ్యమంత్రి గారు అందరి ఫీజుల బకాయిలు ఇప్పించాలి. స్కాలర్షిప్లు కూడా ఇతర రాష్ట్రాలు కర్ణాటకలో 15,000 స్కాలర్షిప్ ఇస్తారు కాలేజీ వాళ్ళందరికీ. ఆంధ్రప్రదేశ్లో 20,000 ఇస్తున్నారు. మన రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు? 5,000. ఏం సరిపోతే 5,000? మేము చదివినప్పుడే 2,000 ఉండే, ఇది 40 ఏళ్ళ కింద. అప్పుడు 2,000 అంటే 1,000 రూపాయలకి ఎకరం ఉంది. ఇప్పుడు కోటి రూపాయలకి ఎకరం ఉంది. ఇదే ఆ న్యాయం. అందుకే స్కాలర్షిప్లు మేము ఎక్కువ కూడా అడుగుతలేము. 5,000 నుంచి 20,000 పెంచాలి డే స్కాలర్స్ అని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా శాంతియుతంగా రెచ్చిపోవద్దు. పిల్లల కోపం చాలా ఉంది నాకు తెలుసు, కోపంతో రెచ్చిపోవద్దు. పీస్ఫుల్గా ర్యాలీలు తీయండి, ప్రదర్శనలు జరపండి, మెమోరాండాలు ఇచ్చి ఆ కలెక్టర్లకు చెప్పండి. లేకపోతే ప్రభుత్వానికి ఇదే సందర్భంగా నేను వాటి
మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అత్యవసర రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. నవంబర్ 10న ఆదిలాబాద్లో జరిగిన టీయూటీఎఫ్ రాష్ట్ర శాఖ ఎన్నికలు అప్రజాస్వామికమన్నారు. పీఆర్సీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 317 బాధితులకు వెంటనే న్యాయం చేయాలని కోరారు.
తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీయూటీఎఫ్ రాష్ట్ర అత్యవసర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు 15వ తారీఖు విజయరత్న హై స్కూల్లో బోడుప్పల్లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదిలాబాద్లో మే 10, 11 మహాసభ జరగాల్సినటువంటి 2 రోజులు జరిగినటువంటి మహాసభని ఒకటే రోజులో ఎన్నికలను కూడా పూర్తి చేసుకొని అప్రజాస్వామికంగా ఒక వర్గము వారి యొక్క అభ్యర్థిత్వాన్ని మరియు వారి యొక్క కమిటీని అప్రజాస్వామికంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి నిరసనగా రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. చాలా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు ఈ తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో ప్రక్షాళన జరుగుతుంది. ఈ ప్రక్షాళనకు అనుకూలంగా మేము ఈరోజు అసలు సిసలైనటువంటి టీయూటీఎఫ్ రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఆ కమిటీలో ఏర్పడినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు ఆ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ రోజు నుంచే తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాట్లు కార్యక్రమాలలో నిమగ్నమై సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి సంసిద్ధులమై ఉన్నాము. అసలు సిసలైన తెలంగాణ ఏర్పాటులో మేము ఉన్నాము. ఇక్కడే తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే ఫౌండర్ మెంబర్స్ అందరం కూడా మేము ఉన్నాము. ఆ ఐక్య ఉపాధ్యాయ టీయూటీఎఫ్ ఏర్పాటు చేసిందే ఆర్ వెంకటేశ్వర్లు, వి దశరథ, జంగిటి కైలాసము.
వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆలయాలన్నీ కార్తీక శోభతో కలకలలాడాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం అనంతగిరి బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. ఉదయం పుణ్యస్నానాలు ఆచరించి ఆలయాలను దర్శించుకుని కార్తీక దీపాలు వెలిగించి తమ మొక్కులను చెల్లించుకున్నారు. అనంతగిరి కార్తీక మాసం జాతర ఉత్సవాల నేపథ్యంలో ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని వికారాబాద్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
Karthika పౌర్ణమి సందర్భంగా అనంతపద్మనాభ స్వామి దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వికారాబాద్ పోలీస్ తరఫున భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రము రథోత్సవము, కళ్యాణాన్ని కూడా మా పోలీసు వారంతా కూడా సరిపడా బందోబస్తు అరేంజ్ చేసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా.
నారాయణగూడలోని Keshav memorial college of law కాలేజీలో లీగల్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ హైకోర్టు జస్టిస్ మాధవిదేవి హాజరై మాట్లాడారు. విద్యార్థుల ప్రతిభను ఆమె కొనియాడారు. High court retired chief justice Narasimha Reddy మరియు కళాశాల ప్రిన్సిపల్ వాణి ఈ కార్యక్రమానికి హాజరై మాట్లాడారు.
ఇలాంటివి ఎంకరేజ్ చేయాలి. ఇలా ఈ కేశవ మెమోరియల్ స్కూల్ కాలేజ్ వాళ్ళు ఇది ఇలా ఏర్పాటు చేసేందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు నేను ఇలా రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలకు అర్థమయ్యేలా ఉన్నాయి అంటే కాన్స్టిట్యూషన్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది కాన్స్టిట్యూషన్, మనకి ఎక్కడి నుంచి మనం అడాప్ట్ చేసుకున్నాము అనేది తెలియచేశారు. తర్వాత కోర్ట్ సిస్టమ్, ఇప్పుడు జ్యుడిషియల్ సిస్టమ్ ఎలా ఉంది, ఆ సిస్టమ్ యొక్క దీంట్లో మనం ఏ విధంగా మనము న్యాయం పొందవచ్చు ఆ సిస్టమ్కి వెళ్ళి అనేది చాలా బాగా చూపించారు. ఇక్కడ క్రిమినల్ సిస్టమ్, ముఖ్యంగా క్రిమినల్ సిస్టంలో ఏ విధంగా ఏదైనా తప్పు చేస్తే ఎక్కడ ఎలా వెళ్ళాలి, ఏంటి, ఏ విధంగా వాళ్ళకి పనిష్మెంట్ అనేది పడుతుంది, మనం జస్టిస్ ఏ విధంగా పొందవచ్చు అనేది చూపించారు. చాలా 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 బాగుంది. ఇంజనీరింగ్ కానీ లా కానీ ఏదైనా ఎడ్యుకేషనే. మనము ప్రాక్టికల్గా చూడడం వల్ల మనం ఇంకా చాలా ఎక్కువగా నేర్చుకుంటాం. మామూలుగా లా అంటే థియరీ అనుకుంటారు అందరూ, అలా కాకుండా ఈ విధంగా మోడల్స్ చేసి మోడల్స్ ద్వారా కూడా మనం అన్నీ చెప్పవచ్చు. చూస్తే సీయింగ్ is believing. So అలాగా ఆ విధంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలన్న ఉద్దేశంతో చేశారు. లా ఫ్యాకల్టీ ఇక్కడ చాలా బాగా అందరినీ ప్రోత్సహించారు. ముఖ్యంగా వాణి మేడం చాలా <laughs> ప్రోయాక్టివ్గా ఉన్నారు, ఎంటర్ప్రైజింగ్గా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఎగ్జిబిషన్ అనేది ఫస్ట్ టైం అయితే కనుక I really congratulate them and I think more such colleges, అన్ని కాలేజెస్ కూడా ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ని ఏర్పాటు చేయాలి.
చాలా కాన్సెప్ట్స్, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇప్పుడు పెడితే దానివల్ల ఏమేమి మనకు తేడాలు కనపడతాయి, అట్లాగే ఈ మ్యారేజెస్ కూడా బ్రిట్లు అయితే ఎట్లా ఉంటుంది, అన్నిటిని కూడా ఇంకా ఒక క్రైమ్ జరిగితే దాన్ని ఎట్లా ఎనాలైజ్ చేసి యాక్చువల్ కల్ప్రిట్ని ఎట్లా శిక్షించాల్సి వస్తుంది, అన్నిటి కూడా ఈ అవగాహన వస్తుంది. కాబట్టి సిటిజన్స్కు ఆ చట్టాల పరిధిని అర్థం చేసుకోవడం, ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయడంలో లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి సహాయపడడం, ఇవన్నీ కూడా జరుగుతాయని నా అభిప్రాయం. అందులో పాలు పంచుకున్న మామూలుగా టీచర్స్ ఎంకరేజ్మెంట్తో ఉంటుంది, స్టూడెంట్స్ వాళ్ళ స్వయం కృషితో కూడా చేసి ఉంటారు. ఇద్దరికి కూడా, both students and teachers, I congratulate each one of them and I hope that this will stand as an example for others and in future some more experiments are like this will be done.
The lady justice, మన new lady justice supreme court introduce చేసింది బై జస్టిస్ చంద్రచూడ్. ఇప్పుడు దీని కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు law is not blind at all. అప్పుడు ఏముండే అంటే బ్లైండ్ ఉంటే it is blind to some unknown forces. దానివల్ల ఇప్పుడు ఏం చేసారంటే కాన్స్టిట్యూషన్ పెట్టారు చేతిలో, మళ్ళీ బొట్టు, మన శారీ, మన ఇండియన్ కల్చర్ వల్ల చేసారు.
లా కాలేజెస్లో ఇటువంటి ఎగ్జిబిషన్స్ ఎప్పుడు జరగవు కాబట్టి ఇటు మొదటిసారిగా మనం జరిగిందని అనుకోవచ్చు. దీని తర్వాత మనకు వచ్చే నెలలో నేషనల్ సెమినార్ కూడా ఉంటుంది. దాంతో మనకి 75 years of Indian constitution అనే ప్రోగ్రామ్ని కంక్లూడ్ చేస్తాము. ఈ కార్యక్రమం కోసం ఒక నెల రోజుల నుంచి మా పిల్లలు చదువుతో పాటుగా, చదువుని నిర్లక్ష్యం చేయకుండా చదువుతో పాటుగా చదువు అయిపోయాక కూర్చుని మోడల్స్ తయారు చేసి కష్టపడి వాళ్ళ క్రియేటివ్ ఐడియాస్ని ముందరికి తీసుకొచ్చి ఇంత మంచి మంచి మోడల్స్ చేశారు. పిల్లలందరూ వాళ్ళ పట్టాలు చేతికి రాకముందరే చట్టాల మీద ఇంత అవగాహన తెచ్చుకున్నారందుకు నాకు చాలా ప్రిన్సిపల్గా చాలా సంతోషంగా ఉంది. ఇందులో స్టూడెంట్స్తో పాటుగా పగలు రాత్రి కష్టపడిన నా సహ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గిరిజనుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వ పథకాలను అమలుపరచాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. ధర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో గిరిజన గౌరవ దినోత్సవ సమారోహం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకల్లో ఘనంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోని 100 జిల్లాల గిరిజనులను ఉద్దేశించి మాట్లాడిన సందేశాన్ని దృశ్యమాలిక ద్వారా అధికారులు, గిరిజన ప్రజలు తిలకించారు.